Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎన్నికల ముందు ఆ నలుగురు ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేసిన వైసీపీ తన గొయ్యి నిజంగా తానే తవ్వుకున్నట్టయింది. ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఇద్దరు స్థానిక సంస్థల కోటాలో గెలుపొందామని మరో ఇద్దరు అనర్హులుగా ప్రకటించడంతో మండలిలో వైసీపీ బలం అమాంతంగా తగ్గిపోయింది. వేటు వేయకుండా ఉంటే కనీసం ఆ నలుగురు టెక్నికల్ గా అయినా సరే వైసీపీ సభ్యులుగా సభలో ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన ఆ రెండు స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. వైసీపీకి సభలో కనీసం పోటీ చేసే బలం కూడా లేకపోవడంతో ఆ రెండు స్థానాలు ఏకగ్రీవం కానున్నాయి. సో tdp నుంచి మండలిలో అడుగుపెట్టి ఆ ఇద్దరు ఎవరనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిజంగా ఎవరికి ఛాన్స్ ఇస్తారని చెప్పి ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది. సో ఎన్నికలకు ముందు tdp కి మద్దతు పలికారని చెప్పి ఎమ్మెల్సీలపై అర్ధరాత్రి పూట అనర్హత వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. అయితే అది ఆ పార్టీకే రివర్స్ అవుతుంది ఇప్పుడు. సో ఎందుకంటే ఆ ఖాళీలన్నీ నిజంగా tdp ఖాతాలో చేరిపోతున్నాయి. మొత్తం నలుగురు ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేశారు అప్పుడు వైసీపీ ప్రభుత్వం. అందులో ఎమ్మెల్యే కోటాలో ఇద్దరున్నారు, మరో ఇద్దరు స్థానిక సంస్థల కోటాలో గెలిచారు. సో కడప జిల్లాకు చెందిన సి రామచంద్రయ్య, అనంతపురం జిల్లాకు చెందిన ఇక్బాల్ ఎమ్మెల్యే కోటాలో వైసీపీ ఎమ్మెల్సీలు గెలిచారు. సో వారిద్దరు కూడా ఇప్పుడు tdp లో చేరడంతో అనర్హత వేటు వేయించారు జగన్. సో ఆ ఇద్దరు రాజీనామాలు ఇచ్చిన అనర్హత వేటు వేయించేశారు జగన్. సో ఇప్పుడు ఉప ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఏపీలో రెండు ఎమ్మెల్యే కోట ఇంకా ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికలకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. సో ఈ నెల 25న నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ దాఖలకు జూలై 2 వరకు తుది గడువు ఇచ్చింది. సో ఉపసంహరణకు ఈ నెల 5 వరకు గడువు ఉంది. జూలై 12న పోలింగ్ నిర్వహించున్నారు. సో అదే రోజు ఫలితాలు కూడా వచ్చేనున్నాయి. సో అంతా మొత్తం గ్రాడ్యువల్ గా మొత్తం జరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఉన్న బలాబలాలను చూస్తే 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైసీపీకి ఉన్నారు. సో పోటీ చేసే ఛాన్స్ కూడా కనిపించట్లేదు ఒక రకంగా. ఎందుకంటే దాదాపు ఆ 11 మంది ఎమ్మెల్యేలతో ఎట్లా గెలవలేం కాబట్టి పోటీ చేయకుండా ఉంటే కరెక్ట్ అని అనుకుంటారా లేదా ఎలా అనేది ఇంకా తెలియలేదు. అయితే అంటే రెండు స్థానాలు ఏకగ్రీవం అవుతాయి, మొత్తం tdp కి వస్తాయి వచ్చే పరిస్థితి. సో అనర్హత వేటు వెయ్యకపోతే కనీసం సాంకేతికంగా అయినా సరే వారు వైసీపీ సభ్యులుగా ఉండేవారు. వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తామన్న ధీమాకు పోయి ఆ అవకాశాన్ని కూడా కోల్పోయింది. సో 2018లో వైసీపీ చేరిన సి రామచంద్రయ్య 2021లో ఎమ్మెల్సీ పదవి వరించింది ఆయన్ని. సో ప్రస్తుతం ఆయనకు మరో 3 ఏళ్ల పైగా పదవీ కాలం ఉంది. tdp లో రాజకీయ జీవితం ప్రారంభించి మంత్రిగా ఇంకా రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన రామచంద్ర తర్వాత పిఆర్పి బాట బట్టి దాన్ని విలీనం తర్వాత కాంగ్రెస్ చలవతో ఎమ్మెల్సీ అయ్యి మరోసారి మంత్రి కూడా పనిచేశారు. సో తర్వాత వైసీపీలో చేరి పదవి దక్కించుకున్నారు. కాంగ్రెస్ వైసీపీలో ఉన్నప్పుడు ఆయన చంద్రబాబును ఒక రేంజ్ లో టార్గెట్ చేసిన చరిత్ర ఉంది. ఈ క్రమంలో ఈసారి tdp ఆయనకు మరో అవకాశం ఇవ్వడం డౌటే అంటున్నారు. సో మరో మాజీ ఎమ్మెల్సీ షేక్ మహమ్మద్ ఇక్బాల్ అనంతపురం జిల్లాలోని హిందూపురం నేత 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి హిందూపురంలో నందమూరి బాలకృష్ణపై పోటీ చేసి 18,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు ఆయన. సో వైసీపీ అధికారంలోకి రాగానే ఆయన్ని 2019లో ఎమ్మెల్సీని చేసింది. 2021లో రెండోసారి ఎమ్మెల్యే కోటాలో మరోసారి ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చింది. సో ఆయన పదవీ కాలం 2027 మార్చి వరకు ఉంది. అయితే హిందూపురం నుంచి మరోసారి పోటీ చేయాలని భావించిన ఇక్బాల్ కు జగన్ టికెట్ నిరాకరించడంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరిపోయారు ఇక్బాల్. సో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రికమెండేషన్ తో బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగిని దీపికను తీసుకొచ్చి హిందూపురంలో బాలయ్యకు ఆపోజిట్ గా నిలబెట్టారు. సో కట్ చేస్తే వైసీపీ అక్కడ బొక్కబోర్లో పడింది. సో ఇక్బాల్ చేరిక టీడీపీకి ప్లస్ అయ్యి 32,597 ఓట్ల మెజారిటీతో బాలయ్య హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు హిందూపురంలో. సో ఈ క్రమంలో ఈసారి మాజీ ఐపీఎస్ అయిన ఇక్బాల్ కు మైనార్టీ కోటాలో చంద్రబాబు ఛాన్స్ ఇస్తానంటున్నారు. సో ఇక రెండో స్థానానికి tdp ఎవరికి అవకాశం ఇస్తుందనేది ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. రేసులో పిఠాపురం నుంచి మాజీ ఎమ్మెల్యే వర్మ ఉన్నారు. సో తర్వాత Janasena pawan kalyan కోసం ఆయన సీటు కూడా ఆయన త్యాగం చేసిన నేపథ్యంలో ఆ టైంలో నిజంగా వర్మకి ఇవ్వకపోతే tdp కార్యకర్తలంతా వైసీపీలోకి వెళ్ళిపోతారు హెచ్చరించినా సరే కేవలం చంద్రబాబు మాట విని వర్మ ఆగిపోయారు. సో పవన్ 70,000 మెజారిటీతో గెలిచారు. ఆయన గెలుపుకు వెనక ఉంది వర్మ. ఇది ఈ విషయం తెలుగు రాష్ట్రాల ప్రజలు అందరికీ తెలుసు. సో అసలు సీటు త్యాగం చేసినప్పుడే మొట్టమొదటి ఎమ్మెల్సీ పదవి ఆయనకి ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చి ఉన్నారు. సో ఆయన్ని ఎమ్మెల్సీ చేయాలని పవన్ కూడా పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఇక విశాఖపట్నం చెందిన వంశీకృష్ణ యాదవ్ స్థానిక సంస్థల కోటాలో ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆయన దానికి రాజీనామా చేసి విశాఖ సౌత్ నుంచి Janasena అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. సో ఆయన రాజీనామాను ఆమోదించకుండా వైసీపీ అనర్హత వేటు వేసి విమర్శలు మూటగట్టుకుంది. విజయనగరం జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా 2021లో ఎన్నికైన ఇందుకూరి రఘురాజుపై కూడా వేటు పడటంతో ఆ స్థానం కూడా ఇప్పుడు ఖాళీ అయింది. 58 మంది సభ్యులు ఉన్న శాసనమండలిలో వైసీపీకి 45 మంది సభ్యులు ఉండేవారు. ఇప్పుడు ఈ నలుగురు దూరం అవడంతో కొంచెం సంఖ్య తగ్గిందని చెప్పాలి. మరోవైపు గుంటూరు జిల్లా నుంచి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఉన్న గురజాల మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి కూడా ఎన్నికల ముందు వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీకి ఘోర పరాజయం, మరింత మంది ఎమ్మెల్సీలు కూటమికి జైకొట్టే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పటికైతే కొత్త ప్రభుత్వంలో శాసన మండలి సమావేశాలు మొదలు కాకుండానే ఆ పెద్ద సభలో వైసీపీ బలం 45 నుంచి 40కి పడిపోవడం విశేషం. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.